చిత్తూరు జిల్లా రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఎనిమిది మంది కుటుంబాలకు ఐదు లక్షలు, గాయపడిన వారికి లక్ష రూపాయల చొప్పున నష్టపరిహారం ఇస్తామని మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ప్రమాదంలో మృతి చెందిన ఆర్టీసీ డ్రైవర్ కుటుంబానికి బీమా ద్వారా ఎనభై లక్షలు అందుతుందన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణకు బ్లాక్ స్పాట్స్ గుర్తించి ప్రత్యేక చర్యలు చేపడతామన్నారు.
నిన్న పొద్దున్న జరిగిన ఆర్టీసీ బస్సు యాక్సిడెంట్ చాలా దురదృష్టకరం. ఆంధ్రప్రదేశ్లో యాక్సిడెంట్ ఫ్రీ రాష్ట్రంగా చేసేదానికి ఈ ప్రభుత్వం రాబోయే ఐదు సంవత్సరాల్లో చర్యలు తీసుకుంటా ఉంది. టోటల్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గత ఇరవై సంవత్సరాల నుంచి అధికంగా ప్రమాదాలు జరిగిన చోట్లు ఏవైతే ఉన్నాయో దానిని బ్లాక్ స్పాట్స్గా గుర్తించి అక్కడ ఏ విధమైన చర్యలు తీసుకుంటే ప్రమాదాల నివారణకు ఆస్కారం ఉంటుందో ఆ చర్యలన్నీ చేపట్టేదానికి కూడా రాష్ట్ర రవాణా శాఖ సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా. మహిళా మూర్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పాం. అది కూడా అతి త్వరలోనే తూచా తప్పకుండా మన పొరుగు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలను మించి ఫ్రీ బస్ సౌకర్యం కూడా అతి త్వరలో అందించేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాం.